Akshaya Tritiya special Rooplaxmi grand offers. ఈ ఆఫర్స్ వచ్చేసి ఏప్రిల్ 7 నుంచి ఏప్రిల్ 30 వరకు మాత్రమే. ఈరోజు మనం చూడబోయే కలెక్షన్ వచ్చేసి ప్యూర్ గద్వాల్ పట్టు శారీస్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉండే. అండ్ మన దగ్గర పేస్టల్స్ అండ్ డార్క్ కాంబినేషన్ తోటి excellent combination and excellent border తోటి వావ్ ఎంత బ్యూటిఫుల్ ఉంది శారీ టోటల్ మనం చూసుకున్నట్టయితే. అండ్ లైట్ లావెండర్ కలర్కి మనకు మెజంతా కాంబినేషన్ ఇవ్వడం జరిగింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉందండి. మనం శారీ చూసుకున్నట్టయితే మనకు శారీ మధ్యలో మిడిల్ పార్ట్ వచ్చేసి మనకు స్మాల్ బూటా ఇవ్వడం జరిగింది. అండ్ బార్డర్ చూసుకున్నట్టయితే మనకు కడ్డీ మనకు ప్యూర్ మనకు కంచి బార్డర్ తోటి చాలా అంటే చాలా ఎక్సలెంట్ డిజైన్ తోటి వావ్ ఎంత బ్యూటిఫుల్ శారీ అంటే అద్దరిపోయేలా ఉంది శారీ చూస్తున్నట్టయితే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర వచ్చేసి. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి White House shopping mall ground floor లో ఉంటుందండి, 14-15 షాప్. వావ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. అండ్ మనకు రాయల్ లుక్ కూడా ఉంది. అండ్ బ్లూ కాంబినేషన్ కి గ్రీన్ కాంబినేషన్ చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. అండ్ మనకు శారీ మధ్యలో చూసుకున్నట్టయితే స్మాల్ బూటా ఇవ్వడం జరిగింది. అండ్ టెంపుల్ బార్డర్ తోటి అండ్ కడ్డీ మనకు బార్డర్ వచ్చేసి మనకు కంచి బార్డర్ చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉందండి. అండ్ పళ్ళు చూసుకున్నట్టయితే మనకు పళ్ళు కూడా చాలా హెవీ లుక్ తోటి ఉంది. ఇంత మంచి బ్యూటిఫుల్ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం 8500 రూపీస్ మాత్రమే మన స్టోర్లో వచ్చేసి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి. తొందరగా స్టోర్కి త్వరపడండి, ఈ స్టాక్ అనేది గ్రాబ్ చేసుకోండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. ఈ శారీ చూసుకున్నట్టయితే మనకు ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా రాయల్ లుక్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకుందాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా wow pastel colour combination, wow ఎంత బ్యూటిఫుల్గా ఉందండి శారీ టోటల్గా. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకుందాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్ బ్యూటిఫుల్ శారీస్ అండి. వావ్ గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ ఇది కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకు చాలా అంటే చాలా హెవీ లుక్ తోటి చాలా రిచ్ లుక్ ఉన్నాయండి గద్వాల్ పట్టు శారీస్. వావ్ ఇది వచ్చేసి మనకు లైన్స్ డిజైన్ ఇవ్వడం జరిగిందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. అండ్ మనకు గోల్డెన్ బూట సిల్వర్ బూట ఇవ్వడం జరిగింది శారీలో వచ్చేసి. ఇంత మంచి బ్యూటిఫుల్ శారీస్ కేవలం 8500 రూపీస్ మాత్రమే మన స్టోర్లో అయితే. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన స్టోర్ అడ్రస్ తెలుసు కదా, White House shopping mall ground floor లో ఉంటుంది, 14-15 షాప్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి. ఈ కలర్ కాంబినేషన్ కూడా మనకు లావెండర్ కి మనకు విత్ కాఫీ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు స్మాల్ చెక్స్ లో ఇవ్వడం జరిగింది. వావ్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ అయితే. వావ్ ఎంత ఎక్సలెంట్ గా ఉంది చూసుకున్నట్టయితే ఎక్సలెంట్ కాంబినేషన్. అండ్ మనకు బాడీలో చూసుకున్నట్టయితే స్మాల్ బూడా and peacock designs elephant design ఇవ్వడం జరిగింది. అండ్ చాలా అంటే చాలా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి White House shopping mall ground floor లో ఉంటుందండి, 14-15 షాప్ రూపలక్ష్మి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన స్టోర్కి వచ్చినట్టయితే మీకు లాట్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి, లాట్స్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి, అన్ని వెరైటీస్ ఉంటాయి. Okay, thank you.